తెల్లవారుజామున నాని తన బెడ్పై నిద్రపోతున్నాడు. ఒక్కసారిగా అతని అమ్మ ఆందోళనతో పిలిచింది.
అమ్ము ఇంటిలో కనపడట్లేదు అంటా, ఒక్కసారి వెళ్ళి చూడు.
నాని ఉలిక్కిపడి బెడ్నుంచి లేచి వెంటనే అమ్ము ఇంటికి పరుగెత్తాడు. అమ్ము గదిలో మంచంపై బ్రేస్లెట్ మెరుస్తూ ఒక మెసేజ్ చూపిస్తోంది. అది నానికి కనిపించింది. ఎవరూ చూడకముందే నాని బ్రేస్లెట్ను జేబులో పెట్టాడు. నానికి ఒక మాయా దారి కనిపించింది. ఆ దారిని అనుసరిస్తూ ఇళ్ళు, చెట్లు, వెలితి వీధుల మధ్యలో పరిగెత్తాడు. చివరకు అతను ఒక పురాతన చెట్టు వద్దకు చేరాడు. చెట్టు తోర మాయామయంగా మెరిసిపోతోంది. ఆ చెట్టు తోరల్లో ఒక మాయా ద్వారం తళతళలాడుతూ కనిపించింది. నాని ధైర్యంగా ఆ ద్వారంలోకి అడుగుపెట్టాడు, మాయాజాలం నిండిన మరో లోకంలోకి. అక్కడ అమ్ము ఒక అద్భుతమైన క్రిస్టల్లో బంధించబడి ఉంది.
నాని, నాని, నన్ను కాపాడు.
నాని ఆమెను ఎలా కాపాడతాడు? లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.